Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కనుక ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు, సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకున్నారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. చూడాలి, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. చూడాలి, ముందుగా headline: security forces recover heroin from office of Manipur radical group. చూడాలి, సెక్యూరిటీ ఫోర్సెస్ అంటే భద్రతా బలగాలు, రికవర్ అంటే స్వాధీనం చేసుకున్నాయి. ఈ రికవర్ అనేది V1లో ఉంది, ఎందుకంటే ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V1గా రావడం జరిగింది. అలాగే ఏం రికవర్ చేసుకున్నారు? హెరాయిన్ రికవర్ చేసుకున్నారు. హెరాయిన్ అనేది ఒక మత్తు పదార్థం. ఇది చూడడానికి హీరోయిన్ లాగా ఉంది ఈ పదం, కానీ IN పక్కన ఈ అనేది యాడ్ చేస్తే అప్పుడు ఇది హీరోయిన్ అవుతుంది. ఇలా HEROIN ఉంటే హెరాయిన్ అని పలకాలి. హెరాయిన్ అనేది ఒక మత్తు పదార్థం. ఇలాంటివి గమనించాలి. ఏం స్వాధీనం చేసుకున్నారు? హెరాయిన్ అనే మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. From office of Manipur radical group అంటే మణిపూర్ విప్లవాత్మక గ్రూప్ లేదా సమూహం కార్యాలయం నుంచి భద్రతా బలగాలు హెరాయిన్ను స్వాధీనం చేసుకున్నాయి. ఆఫీస్ అంటే కార్యాలయం, ఫ్రమ్ నుండి, ఈ కార్యాలయం నుండి, మణిపూర్ రాడికల్ గ్రూప్ మణిపూర్ విప్లవాత్మకమైనటువంటి గ్రూప్ నుండి. మణిపూర్ విప్లవాత్మకమైనటువంటి సమూహం. రాడికల్ అంటే విప్లవాత్మకమైనటువంటి, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ దీన్ని హెరాయిన్ అని పలకాలి, హీరోయిన్ కాదు. మనం హీరోయిన్ అని రాసినప్పుడు ఎన్ పక్కన ఈ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. అలాగే recovery of the banned substance came after a clash between members of Arambai Tenggol and those of the Pambei faction of the UNLF, which signed a ceasefire agreement in 2023. Recovery of the banned substance came after a clash అంటే ఘర్షణ తర్వాత నిషేధిత పదార్థం స్వాధీనం చేసుకోవడం జరిగింది. రికవరీ అంటే స్వాధీనం, ఆఫ్ the banned substance అంటే నిషేధిత పదార్థం, బ్యాండ్ అంటే నిషేధిత, సబ్స్టెన్స్ అంటే పదార్థం. ఇక్కడ బ్యాండ్ అంటే నిషేధిత అనొచ్చు, లేదా ఏవైతే మనం వాడకూడని పదార్థాలు వాడుతున్నామో వాటిని బ్యాండ్ గూడ్స్ అంటాం. బ్యాండ్ సబ్స్టెన్స్ అంటే నిషేధిత పదార్థం. Came after a clash, came అంటే జరిగింది, ఇక్కడ వీటులో ఉంది, ఇక్కడ కేమ్ అంటే జరిగింది అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. ఆఫ్టర్ ఏ క్లాష్ అంటే ఒక ఘర్షణ తర్వాత ఏం జరిగింది? నిషేధిత పదార్థం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ క్లాష్ అనేది ఎవరి మధ్య జరిగిందంటే between members of Arambai Tenggol and those of the Pambei faction of the UNL. Arambai Tenggol సభ్యులు మరియు యుఎన్ఎల్ఎఫ్ యొక్క పాంబే వర్గానికి చెందిన వారి మధ్య ఘర్షణ జరిగింది. బిట్వీన్ అంటే మధ్య, members of Arambai Tenggol, Arambai Tenggol సభ్యుల మధ్య, అండ్ మరియు those of the Pambei faction of the UNL, UNLF యొక్క పాంబే వర్గానికి చెందిన వారి మధ్యన. పాంబే ఫ్యాక్షన్ అంటే పాంబే వర్గం ఆఫ్ the UNLF చూడాలి. అలాగే ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Which sign a ceasefire agreement in 2023. ఎవరైతే 2023 కాల్పుల విరమణ ఒప్పందంపై సంతకం చేశారో వారే ఈ ఇద్దరు గ్రూపులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అరంబై టెంగోల్ సభ్యులు మరియు పాంబే వర్గానికి చెందిన వారి మధ్య ఘర్షణ జరిగింది. వీరిద్దరు కూడా సంతకం చేశారు. ఏ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అంటే యుద్ధ విరమణ ఒప్పందంపై సంతకం చేశారు ఇన్ 2023, 2023లో. అలాగే a fight between two groups in Manipur's Imphal Valley led to the recovery of a heroin like substance on March 22. A fight అంటే ఒక గొడవ, బిట్వీన్ టూ గ్రూప్స్ రెండు గ్రూపుల మధ్య గొడవ, ఇన్ మణిపూర్స్ ఇంఫాల్ వ్యాలీ, మణిపూర్ ఇంపాల్ వ్యాలీలో రెండు గ్రూపుల మధ్య జరిగినటువంటి గొడవ. లెడ్ అనేది ఇక్కడ V2గా చెప్పొచ్చు. ఈ లెడ్ అనేదాన్ని V2గా చెప్పొచ్చు. Lead V1, led V2, led V3. Led అంటే దారి తీసింది. To the recovery of, to the recovery అంటే స్వాధీనానికి. ఏం స్వాధీనానికి? ఆఫ్ హెరాయిన్ లైక్ సబ్స్టాన్స్ అంటే హెరాయిన్ వంటి మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకోవడానికి దారితీసింది. ఏం దారితీసింది? ఈ గొడవ. ఎవరి మధ్యన గొడవ? రెండు గ్రూపుల మణిపూర్లోని ఇంపాల్ వ్యాలీలో రెండు గ్రూపుల మధ్య జరిగినటువంటి గొడవ హెరాయిన్ లాంటి పదార్థాలను స్వాధీనం చేసుకోవడానికి దారితీసింది. వారి మధ్య జరిగిన గొడవ ఆన్ మార్చ్ 22, మార్చి 22వ తేదీన. అలాగే the security forces recovered 15 grams of suspected heroin from an office of Arambai Tenggol at during a raid, the Manipur police said on social media platform X. The security forces recovered 15 grams of suspected heroin from an office of Arambai Tenggol at during raid. చూడాలి, the security forces అంటే భద్రతా దళాలు, రికవర్డ్ అంటే స్వాధీనం చేసుకున్నాయి. ఇది వీటిలో ఉంది. ఈ the security force అనేది సబ్జెక్ట్ యాక్టివేజ్లో ఉంది. 15 grams of suspected heroin, 15 గ్రాముల అనుమానిత హెరాయిన్ మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఫ్రమ్ నుండి, అన్ ఆఫీస్ ఒక కార్యాలయం, ఆఫ్ అరంబాయ్ టెంగోల్, అరంబాయ్ టెంగోల్ కార్యాలయం నుంచి. డ్యూరింగ్ రైడ్ అంటే ఆ దాడిలో, ఏ రైడ్ అంటే దాడి, ఆ దాడిలో భద్రతా దళాలు జరిపిన దాడిలో అరంబాయ్ టెంగోల్ నుండి 15 గ్రాముల అనుమానిత హెరాయిన్ స్వాధీనం చేసుకున్నారు. The Manipur police said, Manipur పోలీసులు అన్నారు. ఇక్కడ పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం. నేను గతంలో కూడా చెప్పాను, పోలీస్ అని ఉంటే పోలీసులు, పోలీస్ మ్యాన్ అని ఉన్నప్పుడు సింగులర్గా చెప్పాలి, పోలీస్ అని ఉన్నప్పుడు ప్లూరల్గా చెప్పాలి. On social media platform X, social media platform ఎక్స్లో తెలిపారు. ఒకప్పుడు ఈ ఎక్స్ అనేదాన్ని ట్విట్టర్ అనేవారు, ఇప్పుడు ఎక్స్ అని అంటున్నారు. ఎవరు తెలిపారు? మణిపూర్ పోలీసులు తెలిపారు. అలాగే a Meitei radical group the AT emerged during the ethnic conflict that erupted between the tribal Kuki-Zo and the Meitei people that broke out in May 2023 in Manipur. A Meitei radical group అంటే ఏ మీటీ విప్లవాత్మకమైనటువంటి సమూహం, రాడికల్ అంటే విప్లవాత్మకమైనటువంటి గ్రూప్ సమూహం. The AT ఇక్కడ గ్రూప్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ ఇలాంటి పదాలను ఎందుకు రాయట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదు అంటే వారు చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇలాంటి పదాలు రాయకపోయినా పర్వాలేదు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి చాలా డీటెయిల్గా అర్థం చేసుకోవాలి. A Meitei radical group which is the AT, ఏదైతే ఏటీనో అదే ఆ మీటీ రాడికల్ గ్రూప్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎమర్జ్డ్, ఈ మేటీ రాడికల్ గ్రూప్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. ఎమర్జ్డ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఉద్భవించింది, సాధారణంగా ఎమర్జ్ అంటే బయటికి రావడం, కానీ ఇక్కడ ఉద్భవించడం అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. మీటీ రాడికల్ గ్రూప్ ఎమర్జ్డ్ ఉద్భవించింది. డ్యూరింగ్ సమయంలో, the ethnic conflict అంటే జాతి సంఘర్షణ సమయంలో, ఎథ్నిక్ అంటే జాతి, కాన్ఫ్లిక్ట్ అంటే సంఘర్షణ సమయంలో, that erupted between the tribal Kuki-Zo and the Meitei people. That అది, ఇరప్టెడ్ అంటే చెలరేగింది, కాన్ఫ్లిక్ట్ అంటే ఘర్షణ, that erupted అంటే అది జరిగింది, బిట్వీన్ మధ్య, the tribal Kuki-Zo and the Meitei people అంటే గిరిజన కుకీజో మరియు మీటీ ప్రజల మధ్య చెలరేగిన జాతి సంఘర్షణ సమయంలో, that broke out in May 2023 in Manipur. May 2023లో మణిపూర్లో చెలరేగిన గిరిజన కుకీజో మరియు మీటీ ప్రజల మధ్య చెలరేగిన జాతి సంఘర్షణ సమయంలో మీటీ విప్లవాత్మక గ్రూప్ ఏటీ ఉద్భవించింది. చూడాలి, ఇక్కడ బ్రోకౌట్ అంటే సంభవించింది. మే 2023లో మణిపూర్లో సంభవించినటువంటి గిరిజన కుకీజో మరియు మేటీ ప్రజల మధ్య చెలరేగిన జాతి సంఘర్షణ సమయంలో మీటీ విప్లవాత్మక గ్రూప్ ఏటీ ఉద్భవించింది. ఇలాంటి పదాలు గమనిస్తూ ఉండాలి. కాన్ఫ్లిక్ట్ అంటే ఘర్షణ, ఇరప్ట్ అంటే చెలరేగడం. అలాగే the recovery of the heroin followed a clash between suspected AT members and those of the Pambei faction of the extremist United National Liberation Front or UNLF-P, which signed a ceasefire agreement with the centre in November 2023. ఇదంతా ఒకటే వాక్యం. చూడాలి, the recovery అంటే ఆ స్వాధీనం చేసుకోవడం, the recovery of the heroin అంటే ఆ హెరాయిన్ స్వాధీనం చేసుకోవడం జరిగిన తర్వాత, the recovery of the heroin అంటే హెరాయిన్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఫాలోడ్ తరువాత, దేని తర్వాత, ఏ క్లాష్ అంటే ఘర్షణ తర్వాత, ఎవరి మధ్య, బిట్వీన్ అంటే మధ్య, సస్పెక్టెడ్ ఏటీ మెంబర్స్ అంటే అనుమానిత ఏటీ సభ్యులు, అండ్ మరియు those of the Pambei faction of the extremist United Liberation Front. Those of the Pambei faction అంటే పాంబే వర్గానికి చెందిన వారు, of the extremist United Liberation Front, Extremist United National Liberation Front. Extremist అంటే తీవ్రవాదానికి సంబంధించినటువంటి యునైటెడ్ నేషనల్ లిబరేషన్ ఫ్రంట్కి మరియు పాంబే వర్గానికి చెందిన అనుమానిత ఏటీ సభ్యులకు మధ్య జరిగిన ఘర్షణ తర్వాత ఈ హెరాయిన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. Or UNLF, United National Liberation Front, which sign a ceasefire agreement with the centre in November 2023. ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏవైతే నవంబర్ 2023లో కేంద్రంతో కాల్పుల విరమణపై ఒప్పందం చేసుకున్నావో అవే ఈ యుఎన్ఎల్ఎఫ్ మరియు అనుమానిత ఏటీ సభ్యులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which sign అంటే అవి సంతకం చేశాయి. సైన్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఏ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ అంటే యుద్ధ విరమణ సంధి. సీజ్ ఫైర్ అంటే యుద్ధ విరమణ, అగ్రిమెంట్ అంటే సంధి. విత్ the centre కేంద్రంతో, ఇన్ నవంబర్ 2023, నవంబర్ 2023లో. అలాగే the police said a group of about 20 suspected AT members entered the residence of Irengbam Nandakumar Singh and alleged UNLFP functionary at a locality in Imphal on Saturday, leading to a fight. చూడాలి, the police said పోలీసులు అన్నారు. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. A group of about 20 suspected AT members entered the residence of Irengbam Nandakumar Singh and alleged UNLFP functionary. చూడాలి, a group of about 20 suspected AT members అంటే దాదాపు 20 మంది అనుమానిత ఏటీ సభ్యుల బృందం. ఇక్కడ గ్రూప్ అంటే బృందం, ఆఫ్ అబౌట్ 20 సస్పెక్టెడ్ అంటే దాదాపు 20 మంది అనుమానిత సభ్యులు, ఎంటర్డ్ ప్రవేశించారు. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎంటర్డ్ తర్వాత ఇన్ అనేది రాయకూడదు. చాలామంది ఎంటర్ ఇన్ అని రాస్తూ ఉంటారు. గ్రామర్ ప్రకారం చాలా వరకు ఇన్ అనేది రాయకూడదు. The residence of Irengbam Nandakumar Singh, Irengbam Nandakumar Singh నివాసంలోకి దాదాపు 20 మంది అనుమానిత ఏటీ సభ్యుల బృందం ప్రవేశించిందని. అండ్ అలెజ్డ్ ఫంక్షనరీ అంటే ఆరోపించబడినటువంటి కార్యకర్త. అండ్ అలెజ్డ్ అంటే ఆరోపించబడినటువంటి, ఫంక్షనరీ అంటే కార్యకర్త. అతను ఎవరు? ఈ Irengbam Nandakumar Singh. At a locality in Imphal on Saturday, శనివారం రోజున ఇంఫాల్లోని ఒక ప్రాంతంలో. లీడింగ్ టు ఏ ఫైట్ అంటే ఇది గొడవకు దారితీసింది. వారు అతని ఇంటిలోకి వెళ్ళడం గొడవకు దారితీసింది. లీడింగ్ టు ఏ ఫైట్ అంటే గొడవకు దారితీసింది. అలాగే the police also said reports of firing by both groups were received. The police అంటే పోలీసులు, ఆల్సో సెడ్ అంటే పోలీసులు కూడా అన్నారు, reports of firing by both groups were received అంటే ఇరు వర్గాలు కాల్పులు జరిపినట్టు సమాచారం అందిందని పోలీసులు కూడా తెలిపారు. రిపోర్ట్స్ అంటే సమాచారం, ఆఫ్ ఫైరింగ్ అంటే కాల్పులు, బై బోత్ గ్రూప్స్ అంటే ఇరు వర్గాల మధ్య కాల్పులు జరిగిందని, వర్ రిసీవ్డ్ అంటే సమాచారం అందింది. ఎవరు అందించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి మనం సబ్జెక్ట్ అంటే కర్తకు ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు యాక్టివైజ్లో రాయాలి. అలాగే ఆబ్జెక్ట్ కర్మకు ఇంపార్టెన్స్ ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు అది ప్యాసివైజ్లో రాయాలి, సందర్భాన్ని బట్టి గుర్తుపెట్టుకోవాలి. మీకు ఇలాంటి యాక్టివైజ్ ప్యాసివైజ్లో ఏ చిన్న సందేహం ఉన్నా కూడా మీరు ఒక ఉదాహరణతో డౌట్ కామెంట్లో అడుగుతూ ఉండండి. నేను మీ డౌట్ క్లారిఫై చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. యాక్టివైజ్ ప్యాసివైజ్ నాకు టీచ్ చేయండి అనే కంటే మీరు చదువుతూ ఉన్నప్పుడు ఎక్కడ ఏ లైన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా అలాంటివి మీరు కామెంట్ రూపంలో మెన్షన్ చేసి ఇది ఇలా ఎందుకు రాయకూడదు, ఇది యాక్టివైజ్లో ఎందుకు రాయకూడదు, ఇది ప్యాసివైజ్లో ఎందుకు రాయకూడదు అని క్వశ్చన్స్ చేస్తూ ఉంటే నేను మీకు క్లారిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చెప్పే కంటే మీరు ప్రత్యేకంగా డౌట్స్ అనేవి మెన్షన్ చేస్తే మీ డౌట్స్ క్లారిఫై అవుతుంది, నేను కూడా మీకు చెప్పడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.